జాతి ఎంత లోతుగా ఉందో, కుల వివక్షత ఎంత దుర్మార్గంగా ఉందో, ఎక్కడో మారుమూల ప్రాంతాలను, ఏ దేశానికి అవతల ఉన్నటువంటి అంశాలను కాదు, మన జిల్లా తీసుకుంటే ఇప్పటికీ కూడా చాలా చోట్ల దేవాలయాల్లోకి రానివ్వరు, అది వేరే మాట అనుకో. రచ్చబండల పైన కూర్చొనివ్వరు. నా బిడ్డ పెళ్లి జరుగుతూ ఉంది, నా డబ్బులు పెట్టుకొని నేను మెరవని తిప్పుతానంటే నువ్వు తిప్పడానికి వీల్లేదని చెప్పేసి చెప్తారు.
జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. రెండు అంశాలు సార్ మాట్లాడతారు, మాట్లాడి కూర్చుంటారు.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కేవీపీఎస్ సభ్యులు ఆనంద్ బాబు గారికి, ఈరన్న గారికి, రాధాకృష్ణ గారికి, మిగతా సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇంతమంది వచ్చినారు, చాలా ఆనందంగా ఉంది. నాటికంటే ఏమొస్తారో అనుకున్నా, కానీ చాలా సంతోషం ఇంతమంది అటెండ్ అవ్వడం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నా చిన్న అనుభవం షేర్ చేసుకుంటానండి మీతో. సుమారుగా మనమంతా, నాకు 57 ఏళ్ళు, 10వ తరగతి 82, 83లో అయింది. ఊహ తెలిసినప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నా. ప్రతి పుట్టినరోజుకి ఇలా కార్యక్రమాలు చేస్తాం, ఒకరిని మించి ఒకరు ఉపన్యాసాలు ఇస్తాం, ఇంకా తెలియని చరిత్ర కూడా తెలుసుకొని చెప్తా ఉంటాం. కానీ ప్రస్తుతం మనకు కావాల్సింది అది కాదు. మొన్న బాబు జగజీవన్ రామ్ జయంతి అయిన తర్వాత ప్రతి జిల్లాలో ఎస్సీ హాస్టల్లోకి వెళ్ళి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో భోంచేసి రండి అని పైనుంచి ఆర్డర్స్ వస్తే నేను, గౌరు చరితమ్మ ఎమ్మెల్యే గారు, నవ్య మేడం జేసీ గారు వెళ్ళడం జరిగింది. అక్కడ మన టౌన్లోనే సెంటర్లో ఎస్సీ హాస్టల్, ఒక అమ్మాయి గురించి చాలా బాగా చదువుతుంది, కాంపిటీషన్ ఎగ్జామ్స్ గురించి కోచింగ్ జాయిన్ చేయాలి అని అంటే నేను నా నంబర్ ఇచ్చాను. ఈ విధంగా అవసరం ఉంటే కాల్ చేయండి అంటే ఈ మధ్యలో జాయింట్ కలెక్టర్ గారు అందుకున్నారు. మనకి కోచింగ్ సెంటర్స్లో ఫ్రీ కోచింగ్ ఉందమ్మా, ఇది తెలుసా అసలు అని చెప్తే ఆశ్చర్యపోయింది.
కర్నూలు సెంటర్ కలెక్టర్ ఆఫీస్కి 1 కిలోమీటర్ కూడా లేదు. ఇక్కడ ఉండి మనకి వచ్చే స్కీమ్స్ తెలియకుండా మన కాలం వెలువస్తుంది. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, చదువుకున్న వాళ్ళం కానీ, ఉద్యోగాల్లో స్థిరపడిన వాళ్ళం కానీ, ఆర్థికంగా సెటిల్ అయిన వాళ్ళం కానీ, కొద్దిగా ఈ జన్మదినం మొన్న లాస్ట్ అయింది అంబేద్కర్ గారి జన్మదినం, మళ్ళీ 364 రోజుల తర్వాత వస్తుంది. ఈ 364 రోజుల మధ్యలో మనం ఈ స్పీచ్లు కాకుండా నలుగురిని, ఒక 5 మందిని, అట్లీస్ట్ ఒక్క అమ్మాయిని వాళ్ళకి తోచిన విధంగా నాలెడ్జ్ పరంగా షేర్ చేయొచ్చు, ఆర్థికంగా సపోర్ట్ చేయొచ్చు, ఇంకా వేరే వాళ్ళ ద్వారా అలా ఎవరికి ఏ రీతిన చేస్తే ప్రభుత్వాలు కూడా అవసరం లేదండి, మనమే చాలు. మనకు మనము స్ట్రాంగ్గా డిసిజన్ తీసుకొని ఒక్కరినన్నా నేను హెల్ప్ చేయగలను అంటే చాలు. ఆయన ఆశయాలు 100కి 1000% అవుతాయి. ఇదే లోపం. నాకు 57 ఏళ్ళు ఇప్పుడు. నేను ప్రతి కార్యక్రమం, పోలీస్ ఉద్యోగం వచ్చి నాకు 33 ఏళ్ళు, 91లో నాకు జాబ్ వచ్చింది. అప్పటి నుంచి చూస్తున్నా స్పీచ్లు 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 స్పీచ్లు. ఇదే కాదు, ఏ కార్యక్రమం ఏ దాంట్లో అయినా ఏ జాతికి సంబంధించి అయినా ఇదే జరుగుతుంది. నాకు తెలిసినంతలో నేను స్పీచ్లు ఇవ్వడం కాదు, కానీ నేను స్పీకర్ని కూడా కాదు, నా అనుభవాలు గ్రౌండ్ లెవెల్లో వెళ్తుంటాను నేను. ముస్లిమ్స్ కానీ, హిందూస్ కానీ, క్రిస్టియన్స్ కానీ, ఏ క్యాస్ట్ అయినా కానీ, జైన్స్ కూడా, ఈవెన్ జైన్స్లో కూడా మన కర్నూలు ఆదోనిలో ఉన్నారు. వాళ్ళ గురించి కూడా స్టడీ చేసి వాళ్ళ పెద్దలకి చెప్తుంటాం, ఇలా చేయండి ఖచ్చితంగా పైకి వస్తుంది. కొంచెం ఇక్కడ పెద్దలు వచ్చింటారు, ఇంటలెక్చువల్స్ వచ్చింటారు, టీచర్స్ వచ్చింటారు. నేను ఈ 5 నిమిషాలు చెప్పిన మాటల్లో కొంచెం ఫీడ్ చేసుకొని షేర్ చేసుకుంటే ఖచ్చితంగా 1 ఇయర్లో చాలామంది పిల్లల్ని మనం అభివృద్ధిలోకి తీసుకొని వచ్చిన వాళ్ళం అవుతామండి. అట్లా ఇంకా నాతో ఏమన్నా అవసరం ఉన్నా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఫోన్ నెంబర్ తీసుకోండి, నా హెల్ప్ కూడా తీసుకోండి. 91 91825 94685. మళ్ళీ చెప్తాను, 9182594685. Mahaboob Basha, DSP special police. ఒకవేళ నేను ఫోన్ ఎత్తకపోతే ఆ రోజు సాయంకాలం రాత్రికల్లా రిప్లై ఇస్తా, లేదంటే మరుసటి రోజు ఖచ్చితంగా ఇస్తాను. చదువు పరంగా కానీ, స్పోర్ట్స్ పరంగా కానీ, పోలీస్ మిలిటరీ సెలక్షన్స్ పరంగా కానీ చాలా అవకాశాలు ఉన్నాయి. ఇది కాదు, ఇంకా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కూడా ఉన్నాయి అవకాశాలు. ప్రతిరోజు పేపర్కి వస్తూ ఉంటుంది, ఫలానా డ్రైవింగ్ ఫ్రీగా అన్నం పెట్టి వసతి ఇచ్చి నేర్పిస్తూ ఉన్నారు. ఇట్లా కోర్సులు కూడా చాలామందికి తెలియదు ఈ కర్నూలు జిల్లా పల్లెటూర్లలో. నా వాట్సాప్లో నాకు తెలిసింది ప్రతిరోజు పెడుతుంటా, షేర్ చేస్తుంటా. ఇలాగా మనకు తెలిసిన విధంగా మనం మూవ్ అవుతే వండర్ చేయొచ్చు. అలా మీరందరూ చేస్తారని ఆశిస్తూ ఈ నాటిక ద్వారా మన అంబేద్కర్ గారి గురించి తెలియజేస్తున్నందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. DSP గారికి ధన్యవాదాలు. మన సంఘం కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు రాధాకృష్ణ గారు ఒక నిమిషం మాట్లాడి ముగిస్తారు.
మనం మాట్లాడేదంతా ఈరోజు మన అభ్యుదయ అకాడమీ వారు నాటకం ద్వారా మనందరికీ తెలియజేస్తారు. దాన్ని చూసి మనం అర్థం చేసుకొని ఆయన బాటలో పోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క ప్రారంభ సభకు వచ్చినటువంటి మన ముఖ్య అతిథులందరికీ కూడా మన కేవీపీఎస్ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాను.
హలో. 2016 ఏప్రిల్ 14న ప్రదర్శన ఈ రోజుకి ఇక్కడ ప్రదర్శిస్తున్నాం.
స్పీకర్ కాదబ్బా, న్యాచురల్గా చెప్తాను.
ఈ యొక్క ప్రదర్శన తెలియజేస్తూ, ఈ యొక్క తెలియజేస్తూ ఈ నాటకం 40 ఈ నాటకం బ్యాక్గ్రౌండ్గా ఉన్నటువంటి.